నెత్తురుకు మరిగిన హంగ్రీ చీత, శత్రువును ఎంచితే మొదలు వేట, చూపుగని విసిరితే ఓరకంట, డెత్ కోట కన్ఫర్మ్ అంట, ఎవ్వరికి అందదు అతడి రేంజ్, రెప్ప తెరిచెనురగి లే revenge, power and power on the same page, fire storm లాంటి రేంజ్.
మేడం, ఎక్కడి నుంచి వచ్చారు?
మణికొండ నుంచి.
ఎలా ఉన్నాయి మూవీస్ మీద expectations?
Very high expectations, expecting a good hit, blockbuster expect చేస్తున్నాము. సో మేమందరం Pawan Kalyan పెద్ద fans. So only for him మేము ఎక్కడ అంటే చాలా కష్టపడ్డాం ఈ పాసెస్ కోసం. మా ఫ్రెండ్స్ అందరూ చాలా కష్టపడ్డారు పాసెస్ కోసం. And we're having huge expectations, looking forward.
Okay, అంటే కలెక్షన్స్ ఏమైనా ఎంత ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
Five hundred crore.
Five hundred crores.
అంటే ఎలా చెప్తారు పీకే గారిది?
నాకు కొంచెం తిక్కు ఉంది, దానికి కొంచెం లెక్ ఉంది.
ఏదైనా eagerly waiting to see deputy C M Pawan Kalyan గారు వస్తే, ఆయన దర్శనం జరిగితే ఈరోజు మాకు చాలు. సినిమా ఎట్లున్నా చూస్తాం, ప్రీమియర్ షో టికెట్లు దొరికితే ఎట్లయినా కొట్టుకునైనా చూస్తాం, ఎట్లా కొట్లాగా. Very excited to watch. మొత్తం మా బ్యాచ్ అంతా వచ్చాం ఇక్కడికి. అందరం హార్డ్ కోర్ Pawan Kalyan ఫ్యాన్సే, మేము అందరం పూజిస్తాం Pawan Kalyan అంటే. So excited to see here.
A God dialogue,
Luckily we got passes, so I hope he'll come. మీరు వస్తారంటారా? నాకు తెలియదు వస్తారో రారో, but we're eagerly waiting to see him here.
గాడ్ డైలాగ్ అయ్యి ఇందాకేసావు కదా.
Cinema బాగా లేట్ అయిపోయింది కదా.
Cinema late అయినా పర్లేదన్న, వస్తే చాలు. హరిహర వీరమల్లే మేము ముందు రోజు వెళ్ళి అంతా చూసాము హాఫ్ అంటే, బట్ స్టిల్ OG మీద మాకు వెరీ హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ట్రైలర్ రాలేదు, ఏం రాలేదు, we know, but still we're very much excited for the movie. ఇంకా మా దేవుడిని చూస్తే చాలు థియేటర్లో. మళ్ళీ ఇంకో సినిమా చేస్తాడో లేదో కూడా తెలియదు. ఆయన ఉస్తాదే లాస్ట్ అన్నాడు ఆయన మొన్న మాట్లాడుతూ, ఉస్తాద్ తర్వాత మళ్ళీ చేస్తాడో లేదో కూడా తెలియదు అన్నాడు ఆయన.
ఉస్తాద్ ఉంది కదా,
బట్ that's ఇదే మా మూ ఎక్స్ దాని ఎక్స్పెక్టేషన్ కూడా పెద్ద లేవు, ఉన్నవన్నీ OG మీద ప్రస్తుతానికి.
మీరు ప్రాపర్ హైదరాబాద్
లేదు లేదు మాది శ్రీకాకుళం, బట్ అందరం శ్రీకాకుళం వైజాగ్ నుంచి వచ్చిన వాళ్ళం.
మీరే చెప్పాలి ఎస్పెషల్లీ, ఎందుకంటే మీ జిల్లాలకే ఎక్కువ డిప్యూటీ సీఎం ఆయన ఎక్కువ ఫండ్స్ ఇస్తున్నారు, Vizag నుంచి శ్రీకాకుళం వరకు
That's what that's ఆబ్వియస్లీ అన్న, ఆయన ఏం చేసినా పర్ఫెక్ట్గా చేస్తాడు. ఆయన పిఠాపురంలో చేయడం వాళ్ళ అదృష్టం. పిఠాపురం is now చాలా సక్సెస్ఫుల్గా ఉంది. Andhra is now going very well. మేము ఆయన సినిమాలో యాక్ట్ చేస్తే మేము కొంచెం హ్యాపీగా ఉంటాం, పాలిటిక్స్లో ఉంటే జనాలంతా కూడా హ్యాపీగా ఉంటారు.
OGకి ఇప్పటిదాకా ట్రైలర్ రాలేదు, ఓన్లీ సాంగ్స్ వచ్చాయి. సాంగ్స్ అన్ని కూడా యానిమేషన్ సాంగ్సే, అయినా కూడా హైప్ తగ్గేదే లేదు అన్నట్టుంది. ఫస్ట్ నుంచి కూడా అసలు ఆ కాంబినేషన్ అనౌన్స్ చేసిన దగ్గర నుంచే చాలా ఉత్కంఠతో వెయిట్ చేస్తున్నాం మేము అందరూ, ఏమొస్తుంది ఎలా వస్తుంది అని చెప్పి. అసలు ఫస్ట్ టీజర్ రిలీజ్ అయిన దగ్గర నుంచి ఇంకా నెక్స్ట్ లెవెల్ ఎక్స్పెక్టేషన్స్, ఎప్పుడు కూడా హై వెళ్ళిన తప్ప కిందకి తగ్గలేదు ఎప్పుడు. ఇంకా వచ్చిన ఒక్కొక్క సాంగ్కి అయితే అసలు ఆన్ రిపీట్ వింటున్నాను. గన్స్ అండ్ రోజెస్ కానీ ఫైర్ స్టామ్ కానీ ఇంట్లో అందరికి హెడ్సెప్ ఇచ్చాము, స్పీకర్లు బ్లాస్ట్ అయిపోతాయి నెక్స్ట్ వన్ మంత్ వరకు అని చెప్పి.
కత్తిలు కొన్నాం, కత్తిలు కొన్నాం,
కత్తులు కొన్నాము, వచ్చి డ్రెస్సులు కొన్నాము, అన్నీ రెడీగా ఉన్నాయి.
రాలేదు కుదరక.
అన్ అన్ప్లాన్డ్గా ఇక్కడికి రావాల్సి వచ్చాం. సో చెప్పాల్సింది ఒకటే, రెండు రాష్ట్రాలకి ఒకటే దేవుడు Pawan Kalyan.
నుంచి వచ్చారు. ఎలా ఉన్నాయి మూవీస్ మీద ఎక్స్పెక్టేషన్స్?
హైదరాబాద్ ప్రగతి నగర్ నుంచి వచ్చామండి. సినిమా మీద ఎక్స్పెక్టేషన్ బాగున్నాయి. మనల్ని ఎవరు ఆపేది?
ఆ మంచి ఆ ఎక్స్పెక్టేషన్లో ఉంది, ఎవరు ఆపే సినిమా అంతే.
దొరికినాయి టికెట్స్ ఫస్ట్ డే?
ఆ, చూస్తున్నారు అన్నయ్య వాళ్ళు, దొరుకుతాయి.
ఓకే.
పన్నెండేళ్ళ కోరిక ఇప్పుడు ఫైనల్ గా Pawan Kalyan చూడబోతున్నాను. OG మాత్రం బాగుంటుందని కోరు. జై పవర్ స్టార్.
జై పవర్ స్టార్.
యాక్చువల్గా మా ఫ్యామిలీలో అందరూ Pawan Kalyan ఫ్యాన్సే. మా ఇంట్లోనే ఫ్యాన్ వార్స్ జరుగుతూ ఉంటాయి ఎప్పుడు. ఆ, మా అబ్బాయి, మా అమ్మాయి అందరూ వచ్చేసాము Pawan Kalyan చూడడానికి, ఇంకా OG సక్సెస్ సెలబ్రేట్ చేయడానికి. ఇంకా ట్రైలర్ రాకముందే అసలు ఏ అందరికీ ఉన్న ఎక్స్పెక్ట్, మేము కూడా అసలు ఎప్పుడెప్పుడు సెలబ్రేట్ చేద్దామా, ఎప్పుడెప్పుడు థియేటర్ స్క్రీన్ మీద చూద్దాం, రియల్గా చూద్దామా అని వెయిట్ చేస్తున్నాం మేమందరం. జై Pawan Kalyan, he is the O G.
బాబులకే బాబు, బాబులకే బాబు.